తాజవాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడవ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ అడవి తల్లి ముద్దుబిడ్డ మన్యం వీరుడు స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు ఒక వ్యక్తి కాదు ఒక సమూహ శక్తి అని అడవి బిడ్డల కష్టాలను చూసి చలించి మహావీరుడు అల్లూరి సీతారామరాజు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి మహావీరులకు జయంతి ఉత్సవాలకు నివాళులు అర్పించుకోవటం అని గుర్తు చేశారు సమాజంలో బ్రిటిష్ చేస్తున్న అజాత్యాల్సిన పరిస్థితి మరి జాతీయ సమయంలో కలిసిమెంట్ రాబోయే రోజుల్లో పల్లా శ్రీనివాస్ గారు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా నియోజకవర్గ శాసనసభ్యులుగా ఈరోజు మనందరి సహకారంతో ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు ప్రజల సహకారంతో భవిష్యత్తులో కూడా రెట్టి కొంచెం అందరూ పనిచేస్తారు మరి ఇదే స్ఫూర్తితో మనందరం కొనసాగించాలని కోరుకుంటూ నేనైతే అల్లూరి గారి స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ అంతం తీసుకోవాలి ఒక అరగంట తర్వాత పన్నెండు కల్లా అధ్యక్షుడు చేద్దామని క్షేత్రీయ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ జవహర్ అల్లూరి సీతారామ గారు